అది అసలు నాకు కూడా అర్థం కాలేదు. నాకు ఒక వారం రోజులు నేను బాధపడ్డా, తర్వాత సంతోషపడుతున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. దీనివల్ల నేను ఈ పిన్ను రావటానికి, నేను తీసే వీడియోస్కి నన్ను చాలా విధంగా చాలామంది అయితే బాధ.
బాధ పెట్టారు.
ఊరుకో హృదయమా, ఉప్పెనై రాకుమా, మాట మన్నించుమా.
మాకైతే Google pin అయితే ఇప్పుడే వచ్చింది. అంకుల్ అయితే ఫోన్ చేసిండు, వెళ్తున్నా ఇప్పుడు. నేను ఎట్టున్నా
ఏడు అన్నయ్యడు
అదే ఏడే ఉంది.
అటు ఆ పక్క జరుగు, అటు పక్క జరుగు తీసుకో. కాదన్న యూట్యూబ్లో పెట్టుకోవడానికి. Thank you, thank you అన్న, thank you very much. ఇందాక అసలు మాకు 11 తారీఖు వస్తుందని చెప్పేసి మాకు మెయిల్ వచ్చింది. ఇంకా 11 తారీఖు రాలేదు కదా అన్నట్టుగా. అన్న చాలా ఇబ్బంది పడుతుండే, యూట్యూబ్లో కనపడతానేమోనో, వాళ్ళ ఫ్రెండ్స్ ముందు పరువు పోద్దేమోనో అని అంటున్నాడు. అన్న నీ పరువు ఎందుకు పోద్ది అన్న అంటే, అన్న అన్న మాట ఏంటంటే నేను డిగ్రీ, ఎంటెక్, బీటెక్ ఏదో చేశాను అని చెప్పాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ముందు పరువు పోద్ది, ఇలా పోస్ట్ మ్యాన్ చీప్ చేస్తున్నాను అని అనుకుంటుండో. అన్న ఇది చీప్ కాదన్న, కష్టపడి పనిచేస్తాను. ఎంతోమంది ఎన్నో విధాలుగా మందిని ముంచి మందిని ఎత్తిన చేతులు పెట్టి బాగుపడి దర్జాగా విల్లాస్లో కార్లో తిరుక్కుంటూ ఉంటున్నారన్న. వాళ్ళు బాధపడట్లేదు, నీకేందన్నా స్వచ్ఛందంగా నువ్వు మంచిగా పని చేసుకొని బతుకుతున్నావు. I'm proud అన్న. నువ్వు అలా ఫీల్ కావద్దు, అలా ఫీల్ అయితే మనం ముందుకు పోలేమన్నా. Thank you. మనోధైర్యం నీకు ఎక్కువ ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్. చూపించకుండా అటు నీడగా అటు ఇటు చూస్తుంది. ఇక Google pin వచ్చింది. ఋతు అయితే మస్తు అంటే మస్తు హ్యాపీగా ఉందబ్బా. దీనికోసం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూసినాము
అసలు ఎక్స్పెక్ట్ చేయలే. అంటే ఎన్ని రోజులు చెప్పారు? ఇది 3 వారాలు చెప్పారు.
అంటే 23 రోజులు, 11 రోజుల నుంచి 23 రోజుల మధ్యలో వచ్చిందని చెప్పారు గూగుల్ యాక్సెసెన్స్.
మాకు 8 రోజులకే వచ్చింది.
మా Google pin వచ్చింది, మస్తు హ్యాపీ. ఓ మామూలు సపర్లు కొడుతుందో
మందు బాబులం మేము, మందు బాబులం, మందు.
వచ్చింది. దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్గా అది కూడా చెప్తాం, మళ్ళీ వీడియోలో చెప్తాను చూడు. Thank you. Ruthu ముఖంలో అయితే ఫుల్ హ్యాపీ ఉంది అసలు. రా ఇక్కడ ఇటు సైడ్ రా, ఫోటో తీసుకుంటా నేను. ఈ హ్యాపీనెస్ తలుచుకోలేను.
ఎంత రెడీ అయిందో అది మంచిగా దిద్దా.
ఆగి తీసుకుంది అట్లా, ఇదొకటి అదొకటి బాగుందిలే పిల్ల, మంచిగా ఉన్నది. ఆగు. ఋతు హ్యాపీకి అవధులు లేవు అసలు, మామూలు లేదు.
Google AdSense నుంచి చేసి మాకైతే పిన్ వచ్చేసింది.
అసలు ఫుల్ ఫుల్ హ్యాపీగా ఉంది అసలు.
దీనికోసం ఎంతమంది ఎన్ని విధాలు కష్టపడతారు అబ్బా మాకు తెలుసు. ఒక యూట్యూబర్గా మేము పడే బాధ, మేము పడే శ్రమ ఈ రోజుతో తీరిపోయిందని అనుకోవాలి ఒక మాట చెప్పాలంటే. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అబ్బా, చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. లవ్ you, love you దేవుడా, thank you. ఋతు కష్టానికి ఒక ప్రతిఫలం దక్కింది. చూద్దాం ఇక ముందు ముందు రోజుల్లో ఏం జరిగిద్దో.
Google pin అయితే వచ్చింది కదా, ఇప్పుడైతే నేను చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని వస్తాను. అంటే మాకు అలవాటు, ఏదైనా మంచి జరిగిందంటే అమ్మటే చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని వస్తాము. అట్లనే ఇప్పుడు నేను కూడా చర్చి కాడికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని అయితే వస్తాను. ఇప్పుడు వెళ్తున్నాను బయటికి అయితే, ఇక బయటికి ఇప్పుడే బయటికి అయితే అడుగు పెడుతున్నా. వచ్చాక మళ్ళీ మీతో మాట్లాడతా. ఏంటి విశేషాలు ఏంటి చెప్పండి, బాగున్నారా? నేనైతే ఫుల్ ఫుల్ ఖుషీగా ఉన్నాను. ఫుల్ అంటే ఫుల్ ఖుషీగా ఉన్నాను. మళ్ళీ చర్చికి వచ్చిన తర్వాత మాకు జరిగిన అన్నీ కూడా మీతోనైతే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. అసలు ఎలా వచ్చింది ఏంటి అన్నది కూడా ప్రాసెస్ మొత్తం చెప్తాను ఇప్పుడు. నాకు అసలు అందరికీ నాకు తెలిసిన మట్టుకైతే చాలామందికి 21 డేస్కి వస్తుంది Google pin అన్నాక. నాకైతే చాలా అంటే చాలా తొందరగా వచ్చింది, 8 డేస్లల్లే వచ్చింది. దీనికి అసలు కారణం ఎవరు, ఎలా నాకు ఎవరు సపోర్ట్ చేశారు అదంతా క్లియర్గా వీడియోలో చెప్తా. చర్చి కాడికి అయితే వచ్చాను ఇప్పుడు. అయ్యగారు వాళ్ళ దగ్గర అయితే ప్రేయర్ చేయించుకున్నాను. ఇప్పుడు నేను కూడా ప్రేయర్ చేసుకున్నా. ఇకైతే ఇంటికైతే వెళ్తున్నాను ఇప్పుడే. హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. బాగున్నారా అని అయితే అనుకుంటున్నాను. అబ్బా ఒక లైక్ చేయండి, ముందైతే ఒక లైక్ చేసి నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజైతే అసలు సర్ప్రైజ్ అదేంటి అన్నది కూడా మీతోనైతే షేర్ చేసుకుంటాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇది రావటానికి ముందు అసలు ఎన్ని కష్టాలు పడ్డామో మేము అది కూడా చెప్తాను. ఇప్పుడైతే నేను ఏంటి వచ్చింది ఏంటి చెప్పవా అని అనుకుంటున్నారా? ఇగో చూపిస్తున్నాను.
ఉల్టా తిప్పినా నాడు తిప్పేసి.
ఇటు సైడా Google pin అయితే వచ్చేసింది.
ఎస్, గూగుల్ AdSense నుంచి మాకు పిన్ అయితే వచ్చేసింది. గూగుల్ వాళ్ళు ఇచ్చారు. Google AdSense నుంచి పిన్ వచ్చింది మాకు. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అబ్బా రూతు.
చాలా హ్యాపీగా ఉంది. ఇంకో విషయం చెప్పాలంటే ఇది రావటానికి 21 డేస్ పట్టిద్ది. 21 డేస్ పట్టిద్ది. కానీ నాకైతే 8 డేస్లల్లే వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. ఇంత తొందరగా వచ్చింది అని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ మొన్న ఒకటి రెడ్ పడ్డది. ఆ రెడ్ పడ్డప్పుడు ఏమంటారు బావా దాన్ని, రెడ్ పడేదాన్ని, అది పడ్డప్పుడైతే నిజం చెప్పాలని నేను అసలు భయపడ్డాను.
ఏం లేదు, అది బ్లాక్ పడింది, అది బ్లాక్ అయింది కార్డు.
ఇంత కష్టపడ్డా, నేను ఇంత చేసినా, నేను అన్ని విధాలుగా చేసుకుంటూ వస్తున్నా, నాకేంది ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అని నిజంగా చాలా భయపడ్డా. కానీ ఆ టైంలో ఒక దేవత అయితే నాకు గుర్తొచ్చింది. ఆ దేవత ఎవరంటే టెక్ మాధురి అక్క అయితే గుర్తొచ్చింది. టెక్ మాధురి అక్కకి ఇక కాల్ చేశాను నేను. అంటే ఇన్స్టాగ్రామ్ నుండి కాల్ చేసా. కాల్ చేసి అక్క ఇట్లా సంగతి, మాకు ఈ ప్రాబ్లం ఉంది, ఏం చేయాలక్క ఏంటి అంటే, అప్పుడు మాకు సంబంధించినవి అన్నీ అడిగేసి వీడియోస్ అన్నీ చెక్ చేసిందంట. చెక్ చేసి ఆ రెడ్ అన్నది లేకోకుండా ఒక్క రోజులోనే తీసేసింది. అది తీసిన తర్వాత ఈ
AdSense ఫెయిల్డ్ అని పడింది. అప్పుడు వెరిఫికేషన్ ఫెయిల్డ్ అని పడింది, వెరిఫికేషన్ ఫెయిల్డ్ అని పడింది.
వెరిఫికేషన్ Failed అని అయితే పడ్డది.
Failed.
అప్పుడు ఇది పడ్డప్పుడు ఇక అక్క అయితే అన్ని చూసుకుంది, అయిపోయింది. తర్వాత ఎమ్మటే Google pin కూడా నాకైతే అప్లై చేసింది. అప్లై చేసిన తర్వాత అక్క అన్న కదా 21 డేస్కి వస్తుందిరా, ఎమ్మటే రాదు, నువ్వు అప్పుడు దాకా వెయిట్ చేయాల్సిందే, 21 డేస్కి వచ్చిద్ది, నేను అన్ని చెక్ చేసా, మీ అన్ని మంచిగా ఉన్నాయి, నువ్వేం భయపడొద్దు, వస్తుందిలే నీకు అని అయితే కొద్దిగా నాకు సపోర్ట్ చేసింది మంచిగా. నేను ఎప్పుడు ఏ డౌట్ అడిగినా నాకు ఎప్పుడు గూగుల్లో ఏదొచ్చినా కానీ ఎమ్మటే అక్కకు పంపించి, అక్క నాకు కొంచెం రాదు నువ్వే చూడక్క అని అయితే అడిగేదాన్ని. అట్లా అడిగి అక్క అన్నీ అయితే తెలుసుకున్నాను. నేను నాకు తెలియని కూడా నేనైతే కొన్ని అయితే తెలుసుకున్నాను. అందుకని అక్క ఇంకో విషయం ఏం చెప్పిందంటే, ఇప్పుడు దీనికి బ్యాంక్ ఆడ ఇంకోటి అది ఇస్తారు, నెంబర్ ఇస్తారు అని చెప్పింది.
PIP code, PIP code, PIP code, PIP code, PRIPT code.
ఫిఫ్త్ అది నాకు ఆ నెంబర్ అయితే Fifth code అయితే ఆ నెంబర్ అయితే ఇస్తారు. ఆ నెంబర్ కూడా దబక్కన ఎవరు ఇయ్యర్రా, పోయి దగ్గరికి వెళ్ళాలి, నువ్వు దగ్గరికి వెళ్ళి మాట్లాడి తీసుకొని రావాలి అని అయితే నాతో చెప్పింది.
తొందరగా
చెప్పినప్పుడు సరేలే అని మేము మొన్నైతే వెళ్ళాము. ఆ వీడియో తీద్దాం అనుకున్నాను, బాగా మబ్బులు పట్టేసి వర్షం వచ్చిద్దేమో అని నేను ఇక ఆ వీడియో తీయకోకుండా తొందరగా వెళ్ళాను. ఆడికి వెళ్ళిన తర్వాత వాళ్ళైతే ఒకే ఒక్క నిమిషంలో నేను ఇట్లా సంగతి అని చెప్పంగానే ఎమ్మటే ఇచ్చారు.
అన్నది
ఎవరెవరు అన్నది అప్పుడైతే చెప్తాను. కానీ నన్ను సపోర్ట్ చేసింది ముందైతే మా ఫ్యామిలీ తర్వాత మా బావ కూడా నన్ను సపోర్ట్ చేసి నా వీడియోస్కి అన్నిటికీ రిప్లై.
మీ ఫ్యామిలీ అంటే మీ బావ కాదు.
అట్లా కాదు, ముందైతే మా ఆయన అయితే సపోర్ట్ చేసిండు.
అందరూ మా ఇంట్లో అందరం హెల్ప్ చేసినాం.
తర్వాత మా ఫ్యామిలీ అంతా కూడా చేసుకో మంచిగానే ఉంటుందిలే, వస్తుందిలే పిన్ వచ్చింది అని మా ఆడబిడ్డ వాళ్ళు అందరు నన్ను అయితే సపోర్ట్ చేసి ఇక్కడ వరకు అయితే తీసుకొచ్చారు. ఈ పిన్ను రావటం వల్ల చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. బాబా ఏమైనా మాట్లాడతావని చెప్పు. ఇంకా మాకు వచ్చిన కష్టాలు చెప్పాలంటే నాకు అమౌంట్ వచ్చిన తర్వాత అదొక్కటి, అప్పుడు మాకు వచ్చిన కష్టాలు, అసలు ఈ సంవత్సరంలో ఎన్ని కష్టాలు వచ్చినాయి, నేను ఎలా యూట్యూబ్ చేశాను ఏంటి అన్నది ఫుల్ వీడియో అయితే చెప్తాను కంపల్సరీగా.
ఏం లేదు నాన్న మాట్లాడతాను, అప్పుడు చెప్తా.
టెక్ మాధురి అక్క, thank you so much అక్క, నాకు సపోర్ట్ చేసినందుకు. నీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోను. ఒక చెల్లిలాగా నన్ను ఆదరించి నాకు సపోర్ట్ చేశావు. ఓకేనక్క, thank you. Okay అండి, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఇంకో మొత్తానికైతే ఓపెన్ చేస్తుంది. చెయ్యమ్మా, ఓపెన్ చెయ్యి. చేయనా ఫాస్ట్ ఫాస్ట్ చెయ్యి,
చినిగిద్దేమో అని భయం.
ఏముండదు.
రాలేదుగా,
మొత్తం 4 పక్కలు కట్ చేయాలి. నాన్న 4 యారో మార్క్స్ సిస్టమ్ చూడడానికి చుట్టూ ఇగో ఇదంతా కట్ చేయాలని.
రావట్లేదు.
చెయ్యి, కట్ చేయి. ఇగో అబ్బా లోపలైతే ఇలా ఉంటుంది మొత్తం. మొత్తానికైతే ఆ పిన్ను చూపించకూడదు కాబట్టి చూపించట్లేదు, ఓకేనా? రైట్. ఇగో మొత్తం లోపల మొత్తం ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఓకేనా? Thank you very much.